రాష్ట్ర పార్టీ ఆదేశానుసారం కొల్లిపర మండలం BJP party ఆధ్వర్యంలో కొల్లిపర మండలం దావులూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవాలయంలో స్వచ్ఛభారత్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా కార్యవర్గ సభ్యులు మునగాల కృష్ణమూర్తి, గుంటూరు జిల్లా social media co convener Arimanda Manideep Reddy, మండల అధ్యక్షులు మండ్రు మురళీధర్, మండల ప్రధాన కార్యదర్శి డివి అశ్విన్ కుమార్ మరియు లోకేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
ఇవన్నీ పగుళ్ళే.
ఆడి జనం అంత మోసం, వాళ్ళ పాపం లేదు.
రెండోసారి చేయాలి కానీ రెండోసారి చేయాలని.
100 ఏళ్ళ దాకా మిమ్మల్ని మాట్లాడతారు.
ఈరోజు రాష్ట్ర పార్టీ ఆదేశానుసారం కొల్లిపర మండల భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో దావులూరు గ్రామంలో ఈరోజు మోడీ గారి 75వ సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు శ్రీ మునగాల కృష్ణమూర్తి గారు, మండల జిఎస్ గారు శ్రీ అశ్విని కుమార్ గారు, జిల్లా social media co convener Manideep Reddy గారు, లోకేష్ రెడ్డి గారు మరియు ఇంకా కార్యకర్తలు అందరం కలిసి ఈ యొక్క వేణుగోపాల స్వామి గుడిని శుభ్రం చేసి నీళ్లతో కడిగి స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించి మోడీ గారికి
నరేంద్ర మోదీ గారి 75వ జన్మదినోత్సవం పురస్కరించుకుని రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు కొల్లిపర మండలంలో భారతీయ జనతా పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు దావులూరులోని వేణుగోపాల స్వామి ఆలయంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించడం జరిగినది.